నీ వాక్యమే నన్ను బ్రతికించెను బాధలలో. కృపాశక్తి దయాశక్తి పూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు నీ వాక్యమే నన్ను బ్రతికించెను బాధలలో. ఆమేన్. బాధలో ఉంటే వాక్యం ఏమిస్తుందంట అంటే, వాస్తవంగా నువ్వు ఎంత ప్రాంతం తిరిగినా నీకు సమాధానం శాంతి ఉండదు. దేవుని వాక్యం నీలో ఉంటే నిన్ను గద్దిస్తుంది, సర్వసత్యం నడిపిస్తుంది, బాధలో ఉంటే నిన్ను విడిపిస్తుంది, అంటే నీకు సమాధానం ఇస్తుంది, నీకు శాంతినిస్తుంది, నీకు ఆరోగ్యం ఇచ్చి నిన్ను సర్వసత్యములోనికి నడిపించేది వాక్యమే. ఎక్కడికి నడిపించేది? సర్వ సత్యములోనికి నడిపించేది వాక్యమే. అందుకే నీ వాక్యమే నన్ను అది ఆలోచిస్తున్నారా పిల్లరా? దేవుని వాక్యం నీలో ఉంటే నీ కష్టాలు, నీ శ్రమలు, నీ శోధనలు, నీ ఇరుకులు, నీ ఇబ్బందులు, నువ్వు ఏ బాధలో ఉన్నావో నీకు దేవునికి మాత్రమే తెలుసు. ఆ వాక్యమైన దేవుడు నిన్ను ఆదరిస్తాడు, ఆ వాక్యమైన దేవుడు నిన్ను బలపరుస్తాడు, ఆ వాక్యమైన దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుడు సహాయం చేయకుండా పోతే మనుషులు ఎవరైనా సహాయం చేస్తారా? అంటే మనుషులు ఎవరు చేయలేరు. ఆయన సహాయం చేస్తాడు. ఎందుకు చేస్తాడంటే ఇశ్రాయేలును కాపాడువాడు కొనకడు, నిద్రపోయేవాడు కాదు. ఆయన ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్ని స్తుతిస్తే వారి మధ్యలో ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ఎక్కడ ఉంటాడంట? వారి మధ్యలో. అంటే ఏంటికి మధ్యలో ఉంటాడంటే మనకు సహాయం చేసేదానికి, మనకు మేలు చేసేదానికి, మన కష్టంలో ఉంటే విడిపించేదానికి, మన బాధల్లో ఉంటే ఆయన మనల్ని కరుణిస్తాడు. అందుకే అన్నాడు, నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగును. దేవుని మీద సంపూర్ణంగా అనుకోండి, అటు సగం ఇటు సగం ఉండగాకండి. ప్రభు అంటాడు, సరళంగా అయినా ఉండు, నులివెచ్చగా ఉంటే నా నోటి నుండి ఉమ్మేస్తానన్నాడు. వద్దు, యేసు ప్రభు పాదాల మీద ఆధారపడితే నీకు అది ఎంత అసాధ్యమైందైనా ఆయన సుసాధ్యంగా చేయగలడు. దేవునికి స్తోత్రం. ఆయన నీకు మేలు చేస్తాడు, ఆయన నిన్ను దీవిస్తాడు. ఈ బలిపీఠం దగ్గర నిలబెట్టి నీ చేత సాక్ష్యం చెప్పిస్తాడు.
ఏం చేస్తాడు చెప్పండి? సాక్ష్యం చెప్పిస్తాడు. అంటే నువ్వు చెప్పిన సాక్ష్యము అనేకులు విని ఏం చేస్తారంటే వాళ్ళు కూడా దీవించబడతారు. ఏం చేస్తారు చెప్పండి? ఆ అక్కకు చేసిన దేవుడు మేలు నాకు చేయడా, ఆ అన్నకు చేసిన మేలు నాకు దేవుడు చేయడా అని విశ్వాసం పెరుగుతుంది నీలో.